చాలు చాలు, చెయ్యి వస్తుంది. అది ఓకే.
సరే, ఎవరైనా ఒక మహిళని అగౌరవపరిస్తే అది ఎప్పటికీ కూడా పైకి రాదు, అది నాశనానికే దారితీస్తుందని మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇవాళ ప్రజాప్రతినిధికే రోడ్ల మీద నడిచే అవకాశం లేనప్పుడు సామాన్య ప్రజలు ఎలా బయట తిరగలుగుతారు? ఇవాళ మేము అందరం కూడా అధికారంలో ఉండి కూడా బయటికి రావాలంటే భయం. రాజకీయాల్లో 30-40 సంవత్సరాల నుంచి రాజకీయాల్లో మా మామగారు, నా భర్త గారు, మేము ఇన్ని సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నా కూడా ఏ రోజు భయపడలే. ఇవాళ రాజకీయాలు చూస్తే ఆడవాళ్ళు బయటికి రావాలంటే మాకు చాలా భయం, బాధ అనిపిస్తుంది. నిన్న ఆవిడ ఏడుస్తుంటే అసలు ఎంత బాధ వేస్తుంది. నిజంగా ఆడ జన్మెత్తిన ప్రతి మహిళ స్పందించాల్సిన అవసరం ఇప్పుడు ఉంది, వచ్చింది. మీరు అందరూ బయటికి రావాలి అసలు. అందులోకి బీసీ మహిళని అంత చులకనగా మాట్లాడతారా, అంత తేలిగ్గా మాట్లాడతారా? ఏ బీసీలు మేము మనుషులం కాదా? నిన్న కాక మొన్న ఒక ఆయన అన్నాడు, మన బందర్లోనే చైర్మన్గా, మున్సిపల్ కార్పొరేషన్ చైర్మన్గా నేను ఉంటాకి సరిపోనంట. ఏ రకంగా సరిపోను? ఏ మేము మనుషులం కదా? బీసీలు ఓట్లు అయితే కావాలి, మా ఓట్ బ్యాంక్ కావాలి, మేం కావాలి మీకు జెండాలు మోయటానికి. మేము పదవులు ఉంటాకి సరిపోమా? మా మాంగారు తరం నుంచి 30-40 సంవత్సరాలు ప్రజలకు సేవ చేసి ఇవాళ ఈ స్థానంలో ఉన్నాం. కానీ మేము జనాన్ని కొట్టుకుని తిని మరి సందాలు ఇచ్చి డబ్బులు ఇచ్చి పదవులు కొనుక్కున్నా మేము మనస్ఫూర్తిగా సేవ చేసాం. రండి, ఎక్కడైనా సరే ఎక్కడికైనా సమాధానం చెప్పడానికి మేము రెడీగా ఉన్నాం. మీ ఇష్టం వచ్చిన చాటు పెట్టుకోండి. మీరేంటో మేమేంటో నిరూపిస్తానికి మేము సిద్ధంగా ఉన్నాం. అలాగే ప్రజల్ని గౌరవించడం నేర్చుకోండి. ముందు రెడ్ బుక్ రాజ్యాంగం పెట్టుకొని మీరు అరాచకాలు చేస్తూ మరి అధికారాన్ని పెట్టి పోలీసుల్ని మీడియాలు అన్నీ పెట్టి కూడా ఒక గంటన్నర మహిళని అక్కడ నడి రోడ్డు మీద నుంచోబెట్టి చేసే అరాచకాలు ఎక్కడ ఏంటో సినిమాలో డైలాగ్ రప్ప రప్ప అన్నందుకు అది తప్పంట. దాన్ని ప్రచారం చేస్తూ మీడియాలన్నీ డబ్బుతో కొనేసి గోండాలు రౌడీలు కొని ఏంటి సందు సందుకి బ్రాందీ షాపులు ఎట్టి మద్యం వేర్లే పారిచ్చి మరి సామాన్య ప్రజల్ని డబ్బులు ఇచ్చి మందిచ్చి వాళ్ళందరూ వాళ్ళ జీవితాలతో ఆడుకున్నారు. వాళ్ళందరూ కూడా ఒకటే గుర్తుపెట్టుకోవాలి, ఇవాళ రాజకీయాన్ని వాడుకుని వదిలేస్తారు మిమ్మల్ని. రేపొద్దున మీ కుటుంబాలు, మీ పిల్లలు, మీరు, మీ పరిస్థితి ఏంటని మీరు ఆలోచించుకొని ఆలోచన చేసుకుని ఇంట్లో కుటుంబానికి చెప్పి మరీ బయటికి రండి మీరు. ఇవాళ ఇదే రాజ్యం ఉండదు, రేపు రాజ్యం మారుద్ది. మీరు నేర్పిన సంస్కారం రేపు ముందుకెళ్తే మీరు ఎక్కడ ఉంటారు, రోడ్డు మీద తిరగలుగుతారని మీ అందరినీ ప్రశ్నిస్తూ ఒక బీసీ మహిళగా నేను ఇవాళ ఎంత బాధపడుతున్నానంటే నిజంగా బీసీ కులంలో పుట్టిన ప్రతి ఒక్కరు స్పందించాలి.
మన నోటితో పలకటానికి వీలు లేనటువంటి భాషతో మాట్లాడుతూ తనని ఎంతో అసభ్యకరంగా మాట్లాడుతూ గంటన్నర సేపు అక్కడ ఆపేసి ఆవిడని పార్టీ మీటింగ్కి వెళ్ళనివ్వకుండా చేయటం అంటే ఈ కూటమి ప్రభుత్వం ఏం నేర్పుతుంది ప్రజలకి? ప్రజలకు కానివ్వండి, పౌరులకు కానివ్వండి, ఒక చిన్న చిన్న కుర్రోళ్ళు కానివ్వండి, ఈరోజు వాళ్ళందరూ ఏం నేర్చుకుంటున్నారు? ఈ సభ్య సమాజం ప్రజానీకానికి ఏం నేర్పుతుంది? మీరు ఒక మహిళని తిడితే అయిపోతుందా? అంటే ఆవిడ ఇప్పుడు అధికారంలో ఉండి ఒక ఉన్నతమైన పదవి చేస్తూ కూడా ఆవిడకి ఎలాంటి స్వేచ్ఛ లేదా? ఈరోజు అట్లాంటి ఒక పదవిలో ఉన్న మహిళనే రోడ్డు మీద ఆపేసి మాట్లాడే ఒక భాష చూస్తుంటే సామాన్య ప్రజలు ఎవరైనా సరే రోడ్ల మీదకి వెళ్ళగలరా?
హలో.
చెప్పాలి. ఈ కూటమి ప్రభుత్వం ప్రజలకు రక్షణ ఇవ్వటం లేదు, ఒక మహిళకి రక్షణ ఇవ్వటం లేదు, ఏమి వాళ్ళు చేసే ఒక పథకాలు ఇవ్వటం లేదు.
ఏది? లోపల.
దానికి తోడు మహిళల్ని కూడా ఇబ్బంది పెట్టి ఎవరైనా సరే ఈ గవర్నమెంట్ని ప్రశ్నిస్తే వాళ్ళ మీద ఏదో ఒక ఇదిగా తీసుకొచ్చేయటం, వాళ్ళని ఇబ్బంది పెట్టడం, వాళ్ళని రోడ్ల మీద తిరగనివ్వకపోవటం. అంటే సామాన్య ప్రజలు భయపడిపోతారు, మన ప్రభుత్వాన్ని విమర్శించరు. విమర్శించే వాళ్ళందరినీ కూడా ఇలా చేస్తే ఎవరు మనల్ని ప్రశ్నించే వాళ్ళు ఉండరని చెప్పి వాళ్ళు ఒక పథకంగా ఇలా వెళ్తున్నారని చెప్పి మాకు అనిపిస్తుంది. ఈరోజు ప్రతి ఒక్క పౌరురాలు కూడా గమనించాలి ఏంటంటే నరకాసుర వధ సత్యభామ అయితే ఎలా చేసిందో అలా ప్రతి మహిళ కూడా గుర్తుపెట్టుకుని ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పే రోజు వస్తుందని చెప్పి ఈ సభాముఖంగా చెప్తున్నాం. సమావేశానికి వెళ్తుంటే కూడా ఆపేస్తుంటే ఇక రోడ్డు మీదకి వచ్చి మీటింగ్ పెట్టి ఈ సమాజాన్ని అడగాల్సి వస్తే ప్రజల తరపున మమ్మల్ని అడగనిస్తారా? ప్రజలు ఓటేసినందుకు వాళ్ళకి చేయాల్సిన పథకాలు ఇవ్వకుండా మేము ప్రశ్నిస్తే మమ్మల్ని వీళ్ళు మమ్మల్ని అడగనిస్తారా? ఆ మీటింగ్ జరగనిస్తారా? మేము అడగబట్టే, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అడగబట్టే ఈరోజు అమ్మఒడి పడింది. అంటే ప్రజల తరపున మేము ప్రశ్నిస్తామని చెప్పి భయపడి మమ్మల్ని ఆపాలని చెప్పి చూస్తున్నారు. అంటే రాజకీయ అధికారులు మీరుండి కూడా మేము ప్రశ్నిస్తుంటే భయపడుతుంటే ఈరోజు ఏంటో అన్నది మీరు ప్రజలు అర్థం చేసుకోవాలి. రెడ్ బుక్ రాజ్యాంగంలో ఎవరైనా ఎదిరిస్తే అణిచేయాలని చెప్పి అనుకుంటున్నాడు, కానీ ఒకరు ఇద్దరు ప్రశ్నిస్తే అనకుండా కాదు, ఈ ఆంధ్ర రాష్ట్రంలో మహిళలందరూ కూడా ప్రశ్నిస్తే ఎక్కడికి వెళ్ళిపోతావు నువ్వు గుర్తుపెట్టుకోవాలి ముందు. ఎందుకంటే ప్రతి ఒక్క మహిళ కూడా ఈరోజు ఎవరు సామాన్యంగా లేరు. ఈరోజు మీరు చేస్తున్నటువంటి ప్రతి ఒక్కటి గమనిస్తున్నారు. ఎందుకంటే ఎక్కడ ఈ ఆడపిల్లలకు అన్యాయం జరుగుతున్నా మీరు ఎవరు మాట్లాడట్లేదు. అది ప్రశ్నిస్తున్నందుకు మమ్మల్ని రోడ్ల మీద తిరగనివ్వట్లేదు. బాగా గుర్తుపెట్టుకోవాలి. బీసీ మహిళలు అంటే ఏం ఇది చులకనగా చూసే రోజులు కాదు. బీసీలు లేకపోతే మీరు ఓట్లే లేవు, అది గుర్తుపెట్టుకోవాలి. ఈ రోజు బీసీలు వేసిన ఓట్లతో పైకెక్కి కూడా ఈ రోజు మీరు జనాలకి ఏం చెప్తున్నారు అన్నది కూడా గుర్తుపెట్టుకోవాల్సిందిగా కోరుచున్నాం.